మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి మీద ఇంతవరకు ఆయన భూ కబ్జాల మీద కానీ, అదే మాదిరిగా ఎవరు ఎక్కడెక్కడ ఏమేమి ప్రొద్దుటూరులో అరాచకాలు చేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించినాడో, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించినాడో, వాటన్నిటి మీద తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి నన్ను ఎమ్మెల్యే ప్రజలు ఎన్నుకుంటే, ఈ అన్ని ఆయన చేసిన ఈ అవినీతి అక్రమాలను, ఈ భూ ఇసుక దందాలు, లిక్కర్ భూములు అన్ని ప్రతి ఒక్క దాని మీద ఒక విచారణ కమిటీని రిటైర్డ్ జడ్జితో కానీ, రిటైర్డ్ డీజీపీతో కానీ, ఒక మంచి నిజాయితీ కలిగిన అధికారితో విచారణ చేయించి ఈయన చేసిన తప్పుల మీద ప్రజాకోర్టులో నిలబెడతాం తప్పనిసరిగా. ఎందుకంటే మళ్ళా మళ్ళా భవిష్యత్తులో కూడా ఇది ఒక పారదర్శకతగా ఉండాలనే దానికోసం నిర్ణయించాం. ఒక రిటైర్డ్ జడ్జి కానీ, ఒక రిటైర్డ్ డీజీపీతో కానీ విచారణ చేయించి ఈయన మీద ఎన్ని తప్పులు చేశాడో, ఎన్ని అక్రమాలు, ఎన్ని భూదందాలు, ఎంతమందిని వంచించి డబ్బులు తీసుకున్నాడో, ఎంతమంది దగ్గర తీసుకున్నాడో, అన్నిటి మీద తగు సాక్ష్యాధారాలతో వాళ్ళకు రికార్డు పరంగా ఉండబడిన రికార్డు పరంగా సాక్ష్యాధారాలతో వాళ్ళకు వాళ్ళ రిటైర్డ్ జడ్జి గారు కానీ డీజీపీతో కానీ చేయించి ఆయనను ప్రజాకోర్టులో నిలబెట్టి తప్పనిసరిగా శిక్ష వేయిస్తాం. అన్యాయంగా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటికే కొన్ని రిజిస్టర్లు అయిపోయి వాళ్ళ పేరుతో పోయినా కూడా ఇంకా కొన్ని అన్యాయపరంగా ఉండబడిన భూములు తగాదాల్లో నిలబడుతున్నాయి. ఆ భూములకు వాళ్ళకి ఎటువంటి అధికారాలు వాళ్ళ సొంత భూముల మీద ఉన్నాయో అది వాళ్ళ రైతులందరికీ ఆ భూములు వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం.